Preview. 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 Preview.
ఆ గుళ్ళో ఉన్నాం.
భగవద్ బంధువులందరికీ కూడా నమస్కారాలు. శ్రీ సీతారామాంజనేయ దేవాలయం హనుమాన్పేట కమిటీ సభ్యుల నుంచి విన్నపము. తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఆరున్నర గంటలకు మన దేవాలయం నుంచి పాదయాత్రగా బయలుదేరి బొర్రాయిపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి దేవాలయంను సందర్శించుకొని అక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్తీక వనభోజనాల్ని స్వీకరించి స్వీకరించి మరియు సంగీత భక్తి సంగీత విభావాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకొని స్వామివారిని దర్శించుకొని అక్కడ ఏర్పాటు చేసిన సంగీ సంగీత విభాగంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. వీలైతే ఎవరి సొంత వెహికల్లో వాళ్ళు వచ్చినా పర్వాలేదు, లేకుంటే ఇక్కడ బస్సు కూడా ఏర్పాటు చేయటం అనేది ఉదయం పదకొండు గంటల వరకు వచ్చిన వాళ్ళకి ఆ బస్సులో తీసుకెళ్ళటం, ఇక్కడ కార్యక్రమాన్ని చూసుకున్న తర్వాత వాళ్ళని మళ్ళీ యథావిధిగా దేవాలయం దగ్గరకి తీసుకురావటం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించి వీలైనంత మంది వస్తారని విజయవంతం చేయాలని ఈ కార్యక్రమాన్ని కోరుకొనుచున్నాము. ఇట్లు శ్రీ సీతారామాంజనేయ దేవాలయం, హనుమాన్పేట, మిర్యాలగూడ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ముఖ్యంగా హిందూ బంధువులందరికీ ముఖ్య సమాచారం. మన హనుమాన్పేట సీతారామాంజనేయ స్వామి దేవాలయం నుండి రేపు ఉదయం అనగా నవంబర్ తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం ఆరు గంటలకు సామూహికంగా పాదయాత్ర బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా మనకు దగ్గరలో ఉన్న బొర్రాయిపాలెం శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయానికి బ్రహ్మాండంగా జరుగుతుంది. భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనగలరు. మనం బొర్రాయిపాలెం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళగానే అక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, అందులో శివాలయం కూడా ఉన్నది, వరహస్వామి ఉన్నాడు, వేణుగోపాల స్వామి, గోవిందరాజ స్వామి ఉపాలయాలు ఉన్నాయి, సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నాడు. భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనగలరు. పదకొండు పదకొండున్నర సమయంలో అక్కడ సంగీత విభావం ఉంది, భక్తి సంగీత విభావం.
అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొనగలరు. అనంతరం కార్తీక వనభోజన మహోత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది బొర్రాయిపాలెం వెంకటేశ్వర స్వామి గుడిలో. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి అన్నప్రసాదం తీసుకొని ఆ భగవంతుని అనుగ్రహం పొందగలరు. ఇట్లు సీతారామాంజనేయ స్వామి దేవాలయం, హనుమాన్పేట, మిర్యాలగూడ.
రేపు తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు శని ఆదివారం రోజు ఈ కార్తీక వనభ కార్తీక మాసం సందర్భంగా మన హనుమాన్పేట కమిటీ వారు ఆధ్వర్యంలో రేపు హనుమాన్పేట సీతారామ దేవస్థానం నుండి బొర్రాయిపాలెం వరకు పాదయాత్ర చేయుటకు మా కమిటీ వారు మరియు హనుమాన్పేట భక్తులందరూ కోరిక మేరకు ఏర్పాటు చేయడం జరిగినది. ఇటు కార్యక్రమంలో ప్రజలందరూ ఆరు గంటలకి హనుమాన్పేట శ్రీ సీతారామ స్వామి దేవస్థానం నుంచి పాదయాత్ర జరుగుతుంది. కావున ప్రతి హిందూ మన హిందువులు ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశము ఆ సనాతన ధర్మం పాటిస్తూ హిందువులు ఐక్యత సాటిని పాదయాత్ర ముఖ్య ఉద్దేశము. కావున భక్తులందరూ ప్రతి హిందువులు ఈ పాదయాత్రలో పాల్గొని జయప్రదం చేసి కోరుతున్నాము. ఇటు కార్యక్రమంలో ఒక రాని పాదయాత్ర రాని వారు పది గంటలకు మన హనుమాన్పేట ఆర్చి నుండి బస్సు ఏర్పాటు చేయడం జరిగినది. కావున ఈ యొక్క సౌకర్యమును మన హనుమాన్పేట కానీ మిర్యాల వాస్తువులు ఉపయోగించుకోవాల్సిన కోరుతున్నాము. అట్నే పన్నెండు గంటలకి మన గోరాయంలో కార్తీక చేయమని చేయడం జరిగినది. కావున ఇటు కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయుచున్న కోరుతున్నాము. ఇట్లు హనుమాన్పేట దేవాలయం, సీతారామ దేవాలయం.
శ్రీ సీతారామాంజనేయ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో రేపు అనగా తొమ్మిదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు తారీఖు నాడు పాదయాత్ర కలదు. ఈ ఈ పాదయాత్ర బొర్రాయిపాలెం అలవేలుమంగ సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో భజన కార్యక్రమం మరియు వనభోజన కార్యక్రమం కలదు. భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్ర కాగలరని మనవి. జై శ్రీరామ్! జై శ్రీరామ్!